అట్లాగే మనం హైడ్రా తీసుకొచ్చినప్పుడు దిస్ ముఖ్య ఉద్దేశం హైడ్రా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి చేయాలని చెప్పాము. తెలంగాణ కోర్ అర్బన్ రీజన్కి సంబంధించి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి దానికి నేను సెక్రటరీగా ఉన్నాను, దాంట్లో వివిధ సెక్రటరీలు ఉన్నారు. మేమందరం కూడా హైదరాబాద్ నగరాన్ని డిజాస్టర్ ప్రూఫ్గా ఎలా చేయాలి. ఒక్కసారి విపరీతమైన వర్షం ఊర్లో పడిందంటే అన్ని పనులు ఆగిపోతాయి, ఎవరు పోరు, నగరానికి నష్టం వస్తుంది. మీరు బయట నగరాలు మనం చూసినప్పుడు పెద్ద పెద్ద వర్షాలు తట్టుకుని నగరాలు కట్టుకున్నారు వాళ్ళు, విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టారు. దానివల్ల నగరంలో ఉన్నటువంటి బిజినెసెస్ దెబ్బతినట్లేదు. పేద ప్రజలు ముఖ్యంగా ముఖ్యంగా హర్ట్ అయ్యేది ఎవరంటే చిన్న చిన్న బిజినెస్ల వాళ్ళు, వాళ్ళ బిజినెస్ కొట్టుకుపోతాయి, వర్షాలు తడిచిపోతాయి, వాటిని కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటివి ట్రాఫిక్ సమస్యలు రాకుండా దానికి హైడ్రాని తీసుకురావడం జరిగింది. ఇటువంటి ముందు మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. We also request your full cooperation in this. దయచేసి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే నాతో మాట్లాడుతున్నారు మీడియా సోదరులు, అండ్ then social మీడియాలో వస్తున్నట్టు దాన్ని మనం కౌంటర్ చేయాల్సిన అవసరం ఉంది. మన నగరానికి సంబంధించినటువంటి వారసత్వ సంపదని మనం తిరిగి సంపాదించుకోబోతున్నాం. నగరానికి జీవనదిలాగా దాన్ని తయారు చేయాలని అనుకుంటున్నాం. ఇరవై ఆరు సంవత్సరానికంతా కూడాను ఆ నగ ఆ నదిలో మంచి నీళ్ళు పారుతుంటాయి. అక్కడక్కడ చెక్ డ్యాములు కడతాము. దానికి సంబంధించి కొంచెం పదివేల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ శాంక్షన్ అయ్యి ఈ వారంలో నెక్స్ట్ వారంలో టెండర్ వస్తుంది. వన్ మంత్లో ఏజెన్సీస్ వస్తారు, ఒక టూ మంత్స్లో వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది ఉంది కాబట్టే మనం కొంచెం వీళ్ళని తరలించడం జరుగుతూ ఉంది. బట్ ఈ తరలించడంలో ఎక్కడ కూడా బలవంతపు తరలించడం ఉండదని చెప్పేసి మీకు పత్రికాముఖంగా మా ప్రజాప్రతినిధులకి అట్లాగే నగర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఒక్క మూసీకి సంబంధించిందో ఆ ఏరియాకి సంబంధించిందో కాదు, ఇది మన నగరానికి మొత్తానికి సంబంధించింది. ఎట్లయితే ఓఆర్ఆర్ గ్రోత్ కారిడార్ వచ్చి విపరీతమైనటువంటి అభివృద్ధి తీసుకొచ్చిందో, పది లక్షల స్థలాలు ఈరోజు వంద కోట్లే కూర్చున్నాయో, ఈ యొక్క మూసీ నది కూడా అటువంటి సంపదని, అటువంటి వారసత్వ సంపదని తీసుకురాబోతుంది, అక్కడున్న ప్రజలకు మేలు చేయబోతుంది. కాబట్టి దీన్ని మీరందరూ సహకరించాలి. ఈ మేమైతే ఏర్పాటు చేసిన కమిటీల్లో వీలైనంత మంది ప్రజా సంస్థ, స్వచ్ఛంద సంస్థ తీసుకోవాలనుకుంటున్నాం, వాళ్ళతో కలిసి పనిచేస్తాం. We will walk with the people, we walk with the people's organizations, will walk with media in this entire thing అని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Yeah.